ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఏషియన్ ఈఎన్టీ అండ్ లెజర్ ట్రీట్మెంట్ సెంటర్ హైదరాబాద్ కానీ ఇప్పుడు జరుగుతున్న మార్పులు చేర్పులు చూస్తే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉన్నాయి ఎందుకంటే ఆవిడ అనిత్ గారు ఆవిడ హోమ్ మినిస్టర్ అయిన తర్వాత అంతకుముందు పోలీసులు ఆవిడని అడ్డుకుని లోపల నెలనివ్వకుండా అనిత గారు ఆవిడ మళ్ళీ అందరూ సెల్యూట్లు కొట్టి ఆవిడ అదే చెప్తున్నా సార్ ఎప్పుడైనా సరే ప్రకృతి మనందరికంటే చాలా గొప్పది అవును ఎక్కడ దెబ్బతిన్నామో నిజాయితీగా ఒకవేళ నిజాయితీగా ఉండి ఎక్కడైతే దెబ్బతింటామో మళ్ళీ తిరిగి నీకు కిరీటం పెడతది ప్రకృతి మమ్మల్ని ఎంత ఏడిపించారు సార్ హైదరాబాద్లో ఎంత ఏడిపించారండి ఒక నిజాయితీ పరుడైన జర్నలిస్ట్ని తన శక్తియుక్తులతో తెలుగు జర్నలిజానికి తెలుగు పొలిటికల్ ఎలక్ట్రానిక్ మీడియాకి ఒక ఉత్తేజాన్ని తీసుకొచ్చిన వ్యక్తిని ఆయనతో పాటు నన్ను ఐదు సంవత్సరాల పాటు నరకం చూపించారు సార్ ఈయన బిడ్డలు ప్రకృతి ఊరుకుంటుందా తిరిగి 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 అక్కడికి తీసుకొచ్చింది మళ్ళీ ఎగ్జాక్ట్లీ ఎన్ని ఎన్ని అరాచకాలు చేశారనుకుంటున్నారు ఈ యదవలు ఎన్ని అరాచకాలు అనుకుంటున్నారు సార్ ఈ ఊళ్ళో నాకు ఇల్లు ఇచ్చేవాడు లేడు సార్ తెలుసా మీకు ఈయన కొడుకులు చేసిన పనికి ఇల్లు నాకు ఈయన బిడ్డలు అరసన ఊరికొక విల్లా కడుతున్నారు ఊరికొక విల్లా పేటకు ఒక విల్లాలు కట్టుకొని తిరుగుతూ ఉంటే భగవంతుడు చూస్తూ ఊరుకుంటాడు సార్ ఎవరి నేను చెప్తాను కదండి మనం ఎవరినో మబ్బి పెడుతున్నాం భలే ప్లే చేస్తున్నాం అని చూస్తారు సరే ఘోరమైన దెబ్బ తింటారు సార్ ఎప్పుడైనా సరే ఆ అలాంటి దెబ్బే జగన్మోహన్ రెడ్డి కూడా తగిలింది అదే ఇప్పుడు లేటెస్ట్ నేను ఇలా బలి మేనేజ్ చేస్తున్నాను నేను బలి మేనేజ్ చేస్తున్నాను ఆ పేదలకి పెత్తందారులకి పోరాటం అన్నాడు అది ఏం కట్టాడండి వాళ్ళ వీడియోలో చూడండి ఎవరు వద్దు రోజా గంటకు మాట మాట్లాడారు మేడం కూడా మాట్లాడారు కదా ఆవిడ మళ్ళీ నిన్న ట్వీట్ అది టూరిజం కోసం చేసింది కదా మరి ముందేమో ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ కోసం మేము అక్కడ వైజాగ్ లో కట్టాము ఆవిడ వీడియోలు డైరెక్ట్ రికార్డెడ్ వీడియోస్ ప్రతి చోట నిన్న తాడేపల్లిలో తాడేపల్లిలో కూడా చూడండి బజార్ బజార్ ఆక్రమించేశాడు పేదవాళ్ళందరినీ ఆ పక్కన కరగట్ట మీద ఉండే బగీన్హాం కెనాల్ చుట్టూ ఉండే మొత్తం లేపేశారు అక్కడ ఇల్లు వేసుకున్న వాళ్ళు వేసేసి రోడ్డు వేస్తే వేసావు ఆ రోడ్ల నుంచి నడవడానికి ఇల్లేదు భయస్తుడండి అంత భయం దేనికండి ఒక ముఖ్యమంత్రికి రిషికొండ ప్యాలెస్ కి సంబంధించి నేషనల్ నెట్వర్క్ లో కూడా చాలా జరిగింది ఒకటే చూసారు టీవీలో చేసేది వాళ్ళకి ఏం చెప్పినా సరే మీద పట్టమేనండి అది బుల్డో చేస్తారు వాళ్ళకున్న గుణం అది బుల్డోజ్ చేసే గుణం మొత్తం అలా అలా తయారు చేశారు వ్యవస్థ వాళ్ళ వ్యవస్థనే అంటే నార్మల్గా మనం జరుగుతున్న పరిణామ క్రమంలో ఆవిడ షర్మిల్ గారు దూరం అయిపోయారు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆవిడే కదా మొత్తం కార్యక్రమాలు చాలా కష్టపడి ఒక లేడీ అయినా చేశారు ఆవిడ తర్వాత మదరు దూరం అయిపోయారు ఇలా జరుగుతున్నది ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తున్నది ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు కానీ లేకపోతే ఆ శ్రేణులు కానీ లేకపోతే ఆయన అనుచరులు సహచరులు వీళ్ళందరూ కూడా ఏమాత్రం గ్రహించలేదండి ఇంత అన్యాయం జరుగుతోంది ఇక్కడ సార్ ఒకటే గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అనే పదం లేదండి గుర్తుపెట్టుకోండి తను తనొక ఎంపైర్ని క్రియేట్ చేసుకున్నాడు దాంట్లో మీకు సోషల్ మీడియా అనేది ఒకటి ఐపాక్ ఒకటి దగ్గరగా ఉన్న బంధువులు ఒకటి అలాగే తన సాక్షి ఛానల్ ఒకటి సాక్షి పేపర్ ఒకటి ఇది మాత్రమే తను మిగతా ప్రజలతో అతనికి ఎటువంటి సంబంధాలు ఉండవండి తను ఒక బిజినెస్ మ్యాన్ సార్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆయన ఓకే సార్ నేను అదే అదే దానికే వస్తున్నా తన చెల్లెలు అనే పదాన్ని ఆ పార్టీలో జస్ట్ తనకు వ్యతిరేకంగా అయ్యిందని ఆవిడ గురించి ఎంత నీచంగా మాట్లాడారండి వాళ్లే సునీతమ్మ గురించి ఎంత మాట్లాడారండి నీచంగా తండ్రిని సొంత బాబాయ్ రక్తం రక్తం మరిగిద్దండి మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు చంపారని చెల్లెలు పోయిన ఘోషించి ఘోషించింది అక్కడ సొంత చెల్లెలు కూడా చెప్పింది ఇదే అవినాశ సాక్ష్యాలు ఎవరైతే చేశారో వాళ్ళే డైరెక్ట్గా ఓపెనింగ్ చెప్పారు సొంత చెల్లెలు అంటే అడిగింది అన్న దీని సంగతి తేల్చాలన్నా ఇది మన సొంత బాబాయ్ అన్న అని ఆ చెల్లిని పరమ దుర్మార్గురాల్లాగా చాలా చిల్లర మనిషిలాగా క్రియేట్ చేసేసి ఎంత దారుణంగా మాట్లాడారండి తన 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 అభిమాని ఇది ఈ అంటే దీన్ని ఏమంటారో ఏమో నాకైతే నాకు భాష తెలియదు సార్ చాలా అన్యాయంగా పరిపాలన దగ్గర చెల్లెలు చెప్తానే ఉంది మా అన్నకి తేడా మనిషి మా అన్న వల్ల కాదు ఇవన్నీ కూడా పట్టేయండి మన మొన్న అవును ఆమె ఇంకా లెక్కే ఉంది సార్ తనకి ఈ సంబంధాలు బంధాలు బాంధవ్యాలు ఉండుంటే పరిపాలన చాలా బాగా చేసేవాడు నేర్చుకునేవాడు ఫస్ట్ నేర్చుకునేవాడు తన సింపతి అనే ఒక కార్డు మీద వచ్చి ఆంధ్రప్రదేశ్లో పరిపాలన అనేది పక్కన పెట్టి జనంలోనేమో మూడు వేల కిలోమీటర్లు తిరిగావా జనానికి దూరంగా చుట్టూ కంచె వేసుకుని ఐరన్ కంచె వేసుకొని బతుకుతావా సెక్రటరీకి పోలేవా జర్నలిస్టులను కలవలేవా జర్నలిస్ట్తో మీటింగ్లు పెట్టలేవా ఎక్కాడా లేదా ఎక్కిన రోజు నుంచి జర్నలిస్టులతో కలుస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి అసలు ఢిల్లీ వెళ్లే ముందు కూడా జర్నలిస్టులు అంటే ఇప్పుడు వారదండి ప్రజలకినూ ప్రభుత్వానికి వారది జర్నలిస్టులు వాళ్ళతో కలకపోతే నువ్వేం చేస్తున్నావు ఎలా చేస్తున్నావు అని మాట్లాడింది లేదండి లాస్ట్ ఇయర్స్ లో ఎలా ఉంటుంది అంటే అసలు నేను చెప్తాను కదా అతను ఒక ఎంపైర్ అండి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజాస్వామ్య దేశాల్లో ఆయన ప్రజాస్వామ్య దేశాల్లో ఆయన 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 ఆయనతోని కాని చోట చంద్రబాబు నాయుడు గారి మీద కోపం ఉంటే అరెస్ట్ చేశావు ప్రజలు ఏం చేశారో చెప్పారు అన్న క్యాంటీన్ చేసినవి నాన్న పేరు పెట్టు పేదవాడికి అన్నం పెట్టేది రోజు ఆ ప్రజావేదిక ఎందుకు కూల్చేశావు చేశావు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గోడ కట్టిపడేసి అక్కడి నుంచి నడిపించు ప్రజావేదిక ఏం చేసింది ఎందుకు ఎన్ని కూల్చేశరింగ్ అని చెప్పి పదిహేడు వందల కోట్ల రూపాయలు తగ్గించానని చెప్పి మీరు అక్కడ లిటరల్ గా ఒక చిన్న పోసే కార్యక్రమానికి మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చారండి కాంట్రాక్టర్ చాలా చాలా అసలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే అంబటి రాంబాబు గారు అన్నాడు నాకు అర్థం కాలేదండి ఇది అసలు నాకే అర్థం కాలేదు నీకెందుకు అర్థమైంది మీ ఉద్దేశం అసలు ప్రజలు ప్రభుత్వం లేదంటే పరిపాలన ప్రాజెక్టులు ప్రాజెక్టులు రోడ్లు ఇది ప్రజాస్వామ్యం అంటే సమాజం అంటే ఇది ఇది వదిలేసి రోడ్లు వేయడంట బడులు బాగు చేయించాను బడులు ఐబీ గురించి కరికులం గురించి అన్నిటి గురించి అక్కడ ఒక అతను ఉంటాడు ఒక వంతులు గారు ఉంటాడు రాసిస్తాడు మొత్తం అది మాట్లాడుతుంటాడు అతను ఇంత మించి ఏం చేయడు అతను మొత్తం ల్యాండు మైను శాండు లిక్కరు ఎన్ని ఎన్ని వస్తాయి తెలుసా అవును కొన్ని లక్షల కోట్ల రూపాయల సంపాదన బయటకు వస్తాయి లక్షల కోట్లు కావచ్చు కనీసం లక్ష కోట్ల లోపల ఉంటుంది ఎంతో కానీ వంద కోట్లకే జ కేజ్రీవాల్ లోపలే సరే అవును వేల కోట్ల రూపాయల సంపాదన ఎవరి కోసమే కర్మని కర్మ చుట్టూ తిరిగి వస్తుంది ఈ సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా చూడండి వాళ్ళకి తొందరలోనే నేర్పిద్ది ప్రకృతి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి